Praise the Lord, hallelujah. సమస్త మహిమ ఘనత ప్రభావములు నజరేయుడైన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగునుగాక. ఆమేన్. మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు మీ కుటుంబాలన్నిటినీ దీవించి సమృద్ధముగా ఆశీర్వదించి ఆమేన్. దేవుని ఉచితమైన కృపను బట్టి 4 months తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి 5th month మే మంత్లోనికి మనల్ని నడిపించిన క్రీస్తుకి ఆయనకే మహిమ కలుగునుగాక. ప్రాముఖ్యముగా ఈ రోజున ఈ వాక్యమును వినటానికి దేవుడు మనకు అనుగ్రహించిన అవకాశాన్ని బట్టి కూడా దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావము కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకే స్తుతులు. ఈరోజు మేమందరము తండ్రి నీ వాక్కును వినుటకు సిద్ధముగా ఉంటుండగా అనేక మంది ఈ వర్తమానము వీక్షించాలని ఈ యొక్క ప్రోగ్రామ్ని ఓపెన్ చేస్తూ ఉంటుండగా మీరే ముఖాముఖిగా బహుసూటిగా స్పష్టముగా మాట్లాడి ప్రతి ఒక్కరి జీవితంలో తప్పులను, పొరపాటులను, పాపములను సరిచేసి వారిని స్థిరపరిచి వాక్యము ద్వారా వాళ్ళని బలపరిచి అద్భుతముగా వారిని దీవించి వారి యొక్క జీవితాలని కట్టమని మీరే మహిమ ఘనత ప్రభావములు పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాం మా తండ్రి, ఆమేన్. ఈ రోజున మన వాక్యధ్యానం అంశం నిమిత్తమై సువర్ణము కంటే మనుషులను అరుదుగా ఉండజేసేదను. ఆ కాలములో కొన్ని సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు వారు యూదులు తప్పులు చేసినప్పుడు, పొరపాటులు చేసినప్పుడు, ఎంతైనా దేవునికి అయిష్టానుసారముగా జీవిస్తున్నప్పుడు ఆ యూదులని వారి యొక్క దేశమును నాశనము చేయటానికి యేసుక్రీస్తు వారు ఈ బబులోను సంస్థానాన్ని ఉపయోగించుకున్నారు. ఎప్పుడైతే ఈ బబులోను సంస్థానాన్ని దేవుడు ఉపయోగించుకున్నారో అద్భుతమైన రీతిలో దేవుడు విజయాన్ని సాధించి ఉన్నారు. ఎప్పుడైతే బబులోను వాళ్ళు విజయము సాధించి ఉన్నారు, ఆ విజయము అని అంటున్నట్లయితే ఇక్కడ సాధారణమైన విజయము కాదండి. ఒక చిన్న విజయము, ఒక నలుగురితో చెప్పుకునటము, లేకపోతే ముగ్గురితో చెప్పుకుంటాము, ఒక 10 మందితో చెప్పుటము అటువంటిది కాదు. వారికి ఉన్న ఒక విజయం ఎటువంటిది అని అంటున్నట్లయితే ఆ రోజులలో బబులోను సంస్థానం అంటే తెలియని వారు ఎవరూ లేరు. ఈరోజు ఇప్పుడు అగ్రరాజ్యంగా అమెరికా ఎలాగైతే పిలువబడుతున్నదో ఆ రోజులలో బబులోను అంటే ఇరాక్లో ఉన్న ఒక స్థానం, ఒక ఊరు. దేవుడు బబులోను సంస్థానాన్ని ఎంతో ఉన్నతముగా హెచ్చించాడు, ఎంతో ఉన్నతముగా ఆస్వాదించాడు, ఎంతో ఉన్నతముగా దీవించి ఉన్నాడు. ఎందుకు అని అంటున్నట్లయితే దేవుని మాటకు విధేయత చూపించాడని, దేవుని మాటకి శ్రద్ధ చూపించాడని, దేవుని మాటకి లోబడి ఉన్నాడు కాబట్టి. మరి ఇటువంటి దేశము ఈ రోజున ప్రపంచ దేశములో బబులోను అనేది కనిపించకుండా పోతుంది. మరి ఎప్పుడైనా మీరు చూసారా? ఇజ్రాయేలులు ఆ రోజునుంది, ఈ రోజు ఉంది. ఆ రోజులో ఐగుప్తు ఉంది, ఈ రోజులో ఉంది. ఆ రోజు యోర్దాన్ ఉంది, ఈ రోజు యోర్దాన్ ఉంది. ఆ రోజున ఉన్నవి ఈ రోజున ఉన్నాయి, కానీ ఆ రోజునున్న బబులోను ఈ రోజున మాత్రము లేదు. ఎందుకని లేదు అంటున్నట్లయితే దేవుడు దానిని నాశనము చేస్తున్నారు. ఘనతిచ్చాడు, దీవెననిచ్చాడు, పదవులనిచ్చి ఉన్నాడు, సమస్తము హెచ్చించి ఉన్నాడు. ప్రాముఖ్యముగా మాట వినని ప్రజలుగా మారిపోవటం చేత ఈ బబులోను సంస్థానాన్ని, పెద్ద భయంకరమైన సంస్థానాన్ని నాశనము చేయుటకు యెహోవాయే పూనుకుని ఉండటం అనేది జరుగుతుంది. యెషయా గ్రంథం 13వ అధ్యాయం 11వ వచనం నుంచి 14వ వచనం వరకు క్లుప్తంగా ధ్యానించుకుందాం. లోకుల చెడుతనమును బట్టి దుష్టులు దోషములను బట్టి నేను వారిని శిక్షింపబోవుచున్నాను. అహంకారుల అతిశయమును మాన్పెదను, బలాత్కారుల గర్వమును అణిచివేసెదను. బంగారము కంటే మనుషులను, ఓఫ్రి దేశము సువర్ణము కంటే నరులను అరుదుగా ఉండ చేసెదను. సైన్యములకు అధిపతియగు యెహోవా ఉగ్రతకును ఆయన కోపము దినమునకును ఆకాశము వణుకునట్లు భూమి తన స్థానము తప్పునట్లు నేను చేసెదను. ఈ రోజున మనం ఆలోచన చేసినట్లయితే ఆ రోజున వారు మాట వినని ప్రజల కింద, ప్రాముఖ్యంగా వారు గర్విష్ఠుల కింద, వారు అహంకారులై వారు వారి ప్రవర్తన ఇష్టానుసారముగా, దేవునికి ఇష్టానుసారముగా జీవించలేదండి. ఈ దేశాన్ని నాశనము చేయటానికి దేవుడు ఈ రాజ్యాన్ని ఉపయోగించుకున్నాడు. మరి ఈ రాజ్యాన్ని ఉపయోగించుకొని ఈ దేశాన్ని నాశనం చేసి విజయము అనగా యెహోవా చెప్పినది చెప్పిన రీతిగా చేసినప్పుడు దేవుడు ఈ దేశాన్ని ఉన్నతముగా దీవిస్తే, ఇది మా శక్తి వలన కలిగింది, మా సామర్థ్యము వలన కలిగింది, ప్రపంచ దేశాలన్నిటిలో నేనే నెంబర్ 1 అని చెప్పి అనుకుని గర్వించారు, అహంకారము చేసి ఉన్నారు. వారి వారి పాపము చేయడానికి వారు ఎంతగానో ప్రయాసపడి ఉన్నారు. దేవుడు వారి యొక్క దేశాన్ని నాశనం చేయడానికి దేవుడు ఇష్టపడి ఉన్నాడు, స్వయముగా దేవుడే చేసి ఉన్నాడు. ఎందుకు అని అంటున్నట్లయితే యెషయా గ్రంథం 13వ అధ్యాయం మొత్తం క్లుప్తంగా చదువుతున్నట్లయితే తెలుస్తుంది వారి దేవుడికి ఎంత అయిష్టకరముగా జీవించి ఉన్నారో, వారి యొక్క జీవితము ఎటువంటిగా ఉంటుందో, ఎందుకని దేవుడు బబులోని సంస్థానాన్ని నాశనము చేసి ఉన్నాడో సమస్తము ఈ రోజున మనము ఈ సమయమునందున గ్రహించవచ్చండి. దేవుడు ఎట్టి రీతిగా నాశనము చేస్తారు అని అంటున్నట్లయితే ఓఫ్రీ దేశపు బంగారము కంటే మనుషులను అరుదుగా ఉండజేసెదను అని అంటున్నారు. అంటే ఆ కాలములో బంగారము ఎటువంటిగా ఉండేది అని అంటున్నట్లయితే ఒక్కొక్క మనిషి దగ్గర కొన్ని కిలోలు కిలోలు బంగారం అండి. ఈ రోజున ఆలోచన చేసినట్లయితే మనుషుల దగ్గర కిలోలు కిలో, ప్రతి ఇంటికి ఒక 100 కిలోలు బంగారం ఉందనుకోండి, బంగారం ఎక్కడైనా దొరుకుతుందా? దొరకదు. ఈరోజు ఎవరి దగ్గర ఎక్కువైతే బంగారం ఉందో ఆయనే కోటేశ్వరుడు. ఆ రోజున ప్రతి ఒక్కరి దగ్గర బంగారము ఎంతో ఉండేది. అయితే దేవుని వాక్యము చెప్పబడుతున్నది, మీరు దాని యందు అతిశయిస్తున్నారేమో, అది మిగిలిపోతుంది, మీరు మాత్రము ఉండరు అని చెప్పి దేవుని వాక్యం స్పష్టముగా చెప్పబడుతున్నది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, ఒక మనిషి దగ్గర ఒక గృహములో 100 కేజీలు బంగారం ఉంది. ఆ మనిషి ఉన్నాడు. ఈ మనిషి ఈ బంగారం విషయం నిమిత్తమే అతిశయించి ఉన్నాడు, గర్వించి ఉన్నాడు. ఒకానొక పేదరికములో నుంచి ఒక ఉన్నతమైన స్థానములోకి వచ్చిన తర్వాత వీటి విషయం నిమిత్తమే ఆనందించుచు గర్వము కలిగి జీవిస్తున్నాడు. అయితే నేను నిన్నే తీసేస్తాను, బంగారమే ఎక్కువ ఉంటుంది అని అంటున్నాడు. అంటే ఇక్కడ ఆలోచన చేయండి, నరులను అరుదుగా అంటే ఇప్పుడు మన కాలంలో బంగారము అందరి ఇంట్లో ఉండదు. 100 కిలోలు బంగారం ప్రతి ఇంట్లో 100 కిలోలు బంగారం ఉంటుందా? నో. ఒక పట్టణము తీసుకుంటే ఆ పట్టణములో 1,00,000 మంది ఉంటే ఒక 1000 మంది దగ్గర, లేకపోతే ఒక 1500 మంది దగ్గర 100 100 కేజీలు బంగారము తప్ప అరుదుగా, జస్ట్ అరుదుగా ఎగ్జాంపుల్గా చెప్తున్నా, అంత అరుదుగా ఉంటుంది. మరి మిగిలిన వాళ్ళందరి దగ్గర ఉంటుంది మామూలు ఒక 10 grams, 20 grams, 100 grams, 200 grams ఉంటుంది. కానీ 100 kgs అలాగా ఉండటం అనేది జరుగుతుంది. కానీ ఆ రోజులలో ప్రతి ఒక్కరి దగ్గర ఉంది. అయితే దేవుడు అంటున్నారు, ఇప్పుడు బంగారం ఎలాగైతే అరుదుగా కనపడుతుందో ఆ రోజున మనుషులను దేవుడు అరుదుగా చేసి ఉన్నాడు. అంటే 1,00,000 కేజీలు బంగారం ఉంది, దానిని ఉపయోగించుకునటానికి, దానిని అనుభవించటానికి ఉన్నది అరుదుగా ఒక ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు, 10 మందో ప్రజలు మాత్రమే ఉండటం అనేది జరిగినది. అంటే చూడండి, ఎంతగా దీవించిన వాళ్ళు ఈ రోజున ఎంత పతనమైన స్థానానికి వచ్చేసి ఉన్నారో చూడండి. ఎంతగా ఆశీర్వదించబడిన వారు ఈ రోజున ఎంత దిగజారిపోయిన స్థితికి వచ్చేసి ఉన్నారు. మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఆకాశము వణుకున్నట్లు, భూమి తన స్థానము తప్పునట్లు నేను చేసెదను అని అంటున్నారు. అంటే అంత భయంకరమైన శ్రమ దేవుని మాట వినకపోతే వారి జీవితంలో ఎదురైంది అనే ఒక విషయాన్ని గ్రహించండి. మరి అదే క్రీస్తు ఈ రోజున మనకి రాజుగా నిలబడుతున్నాడు. దేవుడు ఈ రోజున పాపానికి గుడ్ బై చెప్పండి, మోసానికి గుడ్ బై చెప్పండి, అన్యాయపు జీవితానికి గుడ్ బై చెప్పండి, నీతి కలిగి, నిజాయితీ కలిగి, యథార్థము కలిగి మీరు జీవించండి అని చెప్పి దేవుని వాక్యము స్పష్టముగా చెప్తున్నాడు. ఈ రోజున అటువంటి ప్రజలు అటువంటి విషయం నిమిత్తమే వారందరూ సంహరించబడి ఉన్నారు, నాశనం అయిపోయి ఉన్నారు. మన పుట్టుక జీవితములో కూడా అదే రీతిగానే లోక సంబంధమైన ఆలోచనలు, తలంపులు, కోరికలు ఉంటున్నాయి. అయితే వీటి విషయం నిమిత్తమే మనము జయించలేని మరణ పోరాటముతో మనం పోరాడుతున్నప్పుడు ఒక యేసుక్రీస్తు వారు గొల్గొతా కొండలో రెండు చేతులను రెండు కాళ్ళను తన రక్తాన్ని చిందించి మూడో రోజు తిరిగి లెగిసి మరణమా నీ ముల్లెక్కడ, మరణమా నీ విజయం ఎక్కడ అని విజయ భేరి మోగించి నీ జీవితాన్ని, నీ జీవితాన్ని, నీ జీవితాన్ని, నా జీవితాన్ని స్వతంత్రపరిచి దేవుడు శ్రేష్టకరమైన పరిశుద్ధ జీవితాన్ని ఇచ్చి ఉన్నాడు. ఎందుకని? పరిశుద్ధ జీవితాన్ని ఆచరణలో పెట్టి నీవు జీవించమని. ఆ రోజున ఈ స్థానములో ఉన్న వాళ్ళు అంత ఉన్నతమైన స్థానమునకు వచ్చారు. ఎందుకని? దేవుని మాటకి విధేయత చూపించడం వల్ల. మరి ఎందుకని నాశనం అయిపోయినారు? దేవుని మాటకి విధేయత చూపించలేనందుకు. మరి ఈ రోజున మనము ఈ స్థానములో కన్నా దిగజారిపోయిన స్థానములో మనము ఇక్కడ ఉన్నాం. మరి ఈ రోజున ఇటువంటి ఉన్నతమైన స్థానములోనికి వచ్చి ఉన్నామంటే క్రీస్తు మన జీవితాన్ని దీవించాడు, మన కొరకు ప్రాణము పెట్టాడు, మన కొరకు తన రక్తాన్ని దేవుడు చిందించి ఉన్నాడు. మరి ఈ రోజున అదే క్రీస్తు మన దగ్గర నుండి ఆశించేది ఏంటి అని అంటున్నట్లయితే, Be holy because I am holy. నేను పరిశుద్ధుని గనుక మీరును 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 మీరందరూ పరిశుద్ధముగా జీవించండి అని చెప్పి యేసుక్రీస్తు వారు ఈ సమయమునందున మనకి తెలియచేయడం అనేది జరుగుతుంది. మరి ఈ రోజున ఉన్నారా మన మధ్యలో పరిశుద్ధంగా జీవించే వాళ్ళు? ఏమీ లేని స్థితిలో, మనుషులు పట్టించుకోలేని స్థితిలో, సమస్తము జీవితము నాశనమైపోతున్న స్థితిలో దేవుడు నీ జీవితాన్ని రక్షించాడు, నీ జీవితాన్ని రక్షించాడు, నీ జీవితాన్ని ఉన్నతముగా దీవించాడు. మరి దీవెనలు వచ్చాక, ఆశీర్వాదాలు వచ్చాక, హెచ్చింపు స్థానం వచ్చాక, ఘనతలు వచ్చాక, పదవులు వచ్చాక, నీ జీవితంలో దేవుడు నిన్ను ఎంతగా బ్లెస్ చేయాలో అంతగా నువ్వు బ్లెస్ అయిపోయిన రీతిగా నువ్వు బ్లెస్ అయిన తర్వాత ఏం చెప్తాములే వాక్యము, ఏమి చదువుతాములే వాక్యము, ఏం వెళ్తాములే మందిరానికి, ఏమి జీవిస్తాములే పరిశుద్ధమైన జీవితాన్ని అని చెప్పి దేవుడిచ్చినవన్నీ తీసుకొని పాపములో బ్రతుకుతున్నట్లయితే విను, అదే దేవుడు ఈ రోజున నీ జీవితాన్ని అనగా నీ పాపిష్టి జీవితాన్ని నాశనము చేయుటకు ఏ అమెరికా దేశాన్ని ఉపయోగించుకోడు, ఆస్ట్రేలియా దేశాన్ని ఉపయోగించుకోడు, ఇండియా దేశాన్ని ఉపయోగించుకోడు, నీ కుటుంబ సభ్యులను ఉపయోగించుకోనుడు. పరిశుద్ధ గ్రంథములో, ప్రకటన గ్రంథములో చెప్తున్న రీతిగా అన్యాయము చేయువాడిని ఇంకనూ అన్యాయము చేయనివ్వండి, మోసము చేయువాడిని ఇంకనూ మోసము చేయనివ్వండి, మీరు వారిని అభ్యంతరపరచొద్దు. ప్రతి వాడికి తగిన జీతము ఇచ్చుటకు నా దగ్గర సిద్ధముగా ఉన్నది. వాని వాని క్రియలు చెప్పున నేను ప్రతి వానికి జీతం ఇచ్చుటకు త్వరగా నేను వచ్చుచున్నాను అని చెప్పిన క్రీస్తు అతి త్వరలో ఈ భూలోకంలోనికి దేవుడు రాబోతుంటుండగా ఆ రోజున అడుగుతాడు, నీకు ఇచ్చిన పరిశుద్ధ జీవితాన్ని ఎలాగా ఉపయోగించుకున్నావు, నీకు ఇచ్చిన తెలివిని, నీకు ఇచ్చిన సామర్థ్యాన్ని, నీకు ఇచ్చిన బుద్ధిని, నీకు ఇచ్చిన పరిశుద్ధమైన తలంపులను, ఆత్మను నువ్వు ఎలాగా కాపాడుకున్నావు, ఎలాగా ఈ లోకంలో జీవింపజేసావు? అన్యాయము చేసి, అక్రమములు చేసి, మోసములను చేసి, దొంగతనములు చేసి, వ్యభిచారము చేసి, పాపిష్ట కార్యక్రమాలన్నీ చేసి దేవునికి అయిష్టానుసారముగా జీవించావా? ఆ రోజున బబులోను దేశమునికి ఏదైతే పట్టిందో ఈ రోజున ఒకానొక రోజున దేవుడు వచ్చిన తర్వాత నీ జీవితము కూడా అగ్ని ఆరదు పురుగు చావదు అనే నరకంలోనికి దేవుడు వేసేస్తాడు. మరి అంత బహు భయంకరమైన చోటు నుండి తప్పించబడాలంటే ఈరోజే ఇంకా దేవుడు అవకాశం ఇస్తున్నాడు. ఇప్పటికి కూడా నీవు మారని వ్యక్తివైతే, ఇక్కడికి కూడా నీవు నీ జీవితాన్ని సరిచేసుకొని వ్యక్తివైతే ఈరోజే మారు. అద్భుతమైన రీతిలో దేవుడు నీ జీవితాన్ని దీవించి ఆశీర్వదిస్తాడనే విషయాన్ని గ్రహించండి. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాక్యాలను చదవండి, దేవునికి ఇష్టానుసారముగా జీవించండి. ఏ మనుషుడు మాటలను మీరు లక్ష్య పెట్టద్దు. నిజమైన దేవుడు క్రీస్తు ఒక్కడే అని గ్రహించి ఆయన వైపు తిరుగుతున్నట్లయితే చనిపోయిన తర్వాత నీ జీవితము అద్భుతముగా ఉంటుంది పరలోక రాజ్యంలో అనే విషయాన్ని ఈ సమయం మనందరం ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. యెషయా గ్రంథం 13వ అధ్యాయము 22వ వచనంలో మనం చూస్తున్నట్లయితే, వారి నగరులలో నక్కలను వారి సుఖ విలాసముల మందిరములను అడవి కుక్కలను మొరలాడెను. ఆ దేశమునకు కాలము సమీపించి ఉన్నది, దాని దినములు సంకుచితములు. ఈ యొక్క 21, 22 మనం చదివితేనే ఎంత భయంకరముగా ఉన్నదో మనము ఇక్కడ ఈ రోజున ఆలోచన చేయవచ్చు. మరి ఇటువంటి స్థానము నుంచి, ఇటువంటి సమస్య నుంచి, ఇటువంటి ఇరుకు నుంచి, ఇటువంటి ఇబ్బంది నుంచి మనము మన జీవితము తప్పించబడాలి అని అంటున్నట్లయితే దేవుని వాక్యానికి విధేయత చూపించి దేవుని వైపు తిరగటమే మన దగ్గర ఉన్న మెయిన్ ఎజెండా, సొల్యూషన్ అనే విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకు స్తుతులు. పరిశుద్ధమైన జీవితాన్ని ఇచ్చి పరిశుద్ధముగా జీవించమని ఉన్నావు. ఈ రోజున నీవు చెప్పేది, నేను అతి త్వరలో రాజులకు రాజులుగా, ప్రభువులకు ప్రభువులుగా వస్తున్నాను. మరి ఆ బహు భయంకరమైన నరకము నుండి తప్పించబడాలంటే ఈ రోజునే ఇదే రక్షణ సమయము, నేడే రక్షణ దినము అని గ్రహించి ప్రతి ఒక్కళ్ళు ఈ వాక్యము విన్నవాళ్ళు, వినని వాళ్ళు, నాకెందుకులే అని విడిచిపెట్టి వెళ్ళిపోతున్న వారు, జస్ట్ ఆ తమ్నైల్ చూస్తున్న వాళ్ళైనా సరే ప్రతి ఒక్కరూ నాయన ఈ వాక్యము వినులాగన మీరే వారికి కృపని దయచేయమని, విన్న ప్రతి ఒక్కరు కూడా నిజమైన దేవుడు నీవే అని గ్రహించి నాయనా నీ తట్టు తిరుగులాగున, నీ వైపు నాయన చూసులాగున సహాయమును దయచేయమని, ప్రతి ఒక్కరికి నాయన మీరే భాగ్యాన్ని దయచేయమని, నశించిపోతున్న జీవితాలు ఎంతో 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 మంది ఉంటుండగా, ఎంతో ఉంటుండగా మీరే గొప్ప కార్యాన్ని జరిగించి నశించుచున్న ప్రతి ఒక్కరిని రక్షించి ఈ రాజ్యానికి సిద్ధపరచమని, ప్రతి ఒక్క విషయంలో మీరే మహిమ పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా తండ్రి, ఆమేన్. వాక్యం విన్న అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడి వాక్యాన్ని దీవించి బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. సమస్త మహిమ ఘనత ప్రభావములు ప్రభు అయిన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగును గాక. ఆమేన్. God bless you all.